విశాఖపట్నం కానీ, కర్నూలు కానీ, రాజమండ్రి కానీ, తిరుపతి కానీ ఎక్కడైనా అత్యంత విలువైన భూములు కూడా పప్పు బెల్లాల్లాగా అయిన వాళ్ళకి కట్టబెట్టడం అంటే కూటమి ప్రభుత్వానికి చెల్లుతుంది. ఎందుకంటే ఏ ప్రయోజనం ఆశించి చంద్రబాబు నాయుడు గారు ఈ భూపందేరానికి బరి తెగించారో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. దీంట్లో ఏ కిట్ప్రోకో లేకుండా, ఏ మతలబు లేకుండా వేల కోట్ల విలువైన భూములు తక్కువ ధరలకే కంపెనీలకు అప్పచెప్పటం ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎకరా 100 కోట్లు చేసే విశాఖపట్నంలో భూమి 99 పైసలకే ఎలా కట్టబెడతా ఉన్నారు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వందల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్రంలో భూ పందేరం చేస్తామంటే విశాఖ నడిబొడ్డున కానీ లేకపోతే ప్రెడామినెంట్ ప్లేసెస్లో భూమిని పందేరం చేస్తా ఉన్నారంటే ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కంపెనీలకు అప్పచెప్తా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ భూములు ఎవరికి ఇస్తున్నారు? ఇచ్చే కంపెనీలు ఏమన్నా ఒక ప్రెస్టీజియస్ కంపెనీ కానీ, కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానే ఒక నమ్మకంలో ఉన్న కంపెనీ కానీ, లేకపోతే బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకి మీరేమైనా ధారాదత్తం చేస్తా ఉన్నారా? ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఏ కంపెనీలకు మీరు భూములు ఇస్తా ఉన్నారో? ఈరోజు IT కంపెనీలు పేరు మీద ఊరు పేరు లేనటువంటి, అక్కడ వర్క్ కూడా జరగనటువంటి కంపెనీలకు మీరు భూములు అప్పలంగా కట్టబెడతా ఉన్నారంటే దానిలో మతలబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లిఫ్ట్ అనే పేరుతో ఈ విలువైన భూములన్నిటినీ పందేరం చేయటానికి ఆస్కారం కల్పించారు. ఆ లిఫ్ట్ అంటే land incentive for tech hubs అని. దీని పేరు మీద అప్లై చేసుకోవటానికి అవకాశం IT కంపెనీలకు ఇవ్వటం. ఇది చరిత్రలో ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో కానీ జరగల. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విలువైనటువంటి భూములు, ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ప్రిడామినెంట్గా ఉన్నటువంటి భూముల్ని అవజేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఒకటి రెండు కొంచెం పేరున్నటువంటి కంపెనీలు తీసుకోవటం, ఆ ముసుగులో అసలు కంపెనీలు ఉన్నాయో లేవో తెలియనటువంటి వారికి అలాట్ చేయడానికి కూడా ముందుకొచ్చినటువంటి పరిస్థితిలో భాగమే విశాఖపట్నంలో ఉర్సా కంపెనీకి భూములు అలాట్ చేయాలనుకోవటం. మంచి మంచి కంపెనీలకు అవకాశాలు ఇవ్వకుండా ఓన్లీ యూరప్ అంటే అక్కడ దరిదాపు నాన్ IT companies ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటం అంటే దీనిలో మతలబు ఏంటి అని అడుగుతా ఉన్నా. ఇక్కడ ఎంత క్రిప్టోగా జరగటానికి ఆస్కారం ఉందో గమనించమని అడుగుతా ఉన్నా. IT కంపెనీల పేరు మీద నాన్ IT కంపెనీలకు మీరు ఇస్తా ఉన్నారంటే గ్లోబల్ సిస్టాన్ని ఇన్వాల్వ్ చేయకుండా యూరప్కే ప్రయారిటీ ఇచ్చారంటే, స్విట్జర్లాండ్ అంటే ఆ దేశాలకి మీరు అవకాశం కల్పించారంటే దీనిలో మీరు ఎందుకు బోర్డర్ గీసుకున్నారు? గ్లోబల్ ఉద్యోగులను ఎంత దారుణంగా మోసం చేశారు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారని చెప్పారు, ఏదైనా ఉందా? ఇలాంటి మీరు భూములు పందారం చేస్తూ కంపెనీలకు ఇస్తా ఉంటే ఈ కంపెనీల ద్వారా ఈ రాష్ట్రంలో మీరు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నారో చెప్పలేని స్థితిలో మీరు ఉన్నారంటే విలువైన భూములనేమో కారు చౌకగా అప్పడంగా ఇచ్చేస్తున్నారు. నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడం లేదు, ఉద్యోగ అవకాశాలకు ఆలోచిస్తాం లేదు. చివరికి పాపం ఉద్యోగస్తులను నిట్ట నిలువున ముంచినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించిందంటే ఈ భూపందేరం ఏ కోణంలోకి వెళ్తా ఉంది, ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరికి ఉపయోగపడుతుంది, ప్రభుత్వానికి ఉపయోగం ఏంటి, ప్రజలకు ఉపయోగం ఏంటి, లేకపోతే ప్రభుత్వాన్ని నడిపే అధినేతలకు ఎంత ఉపయోగం ఉందో దీని మీద పూర్తిగా తేట తెల్లమవుతుందని మీ ద్వారా తెలియపరుస్తున్నా. అందుకని ఈరోజు అలాట్మెంట్ చేయడానికి రకరకాల కుయుక్తులు చేస్తూ ఉంటాయి. మినిమం క్వాలిఫికేషన్, మినిమం ఎలిజిబిలిటీ లేనటువంటి కంపెనీలను ప్రయారిటీలో తీసుకుని ఇవ్వటం అంటే, ఉదాహరణకి ఈరోజు ఇందాక చెప్పాను నేను, మరి పర్టికులర్గా మరి ఫార్చ్యూన్ 500 యూరోప్ వారిని ఇన్వాల్వ్ చేస్తా ఉన్నారంటే అక్కడ IT ఏముంది? IT కంపెనీలో నాన్ IT కంపెనీల వాళ్ళకు కూడా భూములు ఇవ్వటం అంటే దానిలో మీ యొక్క ఆంతర్యం ఏమిటో చెప్పమని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా.